హలో నమస్తే అండి, welcome to Sri Manideepeswari channel. ఈరోజు నేను మీకు సొరకాయ అన్నమాట. సొరకాయని ఇలా తురుముకున్నాను. దీంతో నేను జొన్న జొన్న పిండి వేసి రొట్టెలు తట్టుకొని చేసుకుంటామండి. డైరెక్ట్ సొరకాయ కూర, సొరకాయ పుల్లగూర అనేటివి పప్పు అని కొంతమంది ఇష్టపడరు. అందుకు నేను పిల్లలు కానీ ఇంట్లో మా పెద్దవాళ్ళు కానీ అందరు బాగా మెత్తగా వస్తాయి, చాలా బాగుంటాయి. సార్ ట్రై చేయండి. ఇలా దీంట్లో నేను ఒక మూడు కప్పులు వేసుకుంటున్నానండి. ఒక సొరకాయని తీసుకుంటే దాన్ని మనం మూడు భాగాలు చేసుకొని మూడు సార్లుగా మనము రొట్టె చేసుకోవచ్చు అన్నమాట. చూడండి, ఇలా కలుపుకోవాలి. త్రీ కప్స్ వేసుకుంటున్నాను కానీ చెప్పాను కదండి. చూడండి, త్రీ కప్స్ వేసుకున్నాను. దీంట్లో సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ ఉంది కదా, మేము ఎక్కువ పెద్ద ఎక్కువ సాల్ట్ వేసుకోము. ఇప్పుడు మామూలుగా అయితే ఇక్కడ మనకు లైట్గా ఈ సొరకాయలో మనం కలిపినప్పుడు ఉల్లిపాయలు, శనగపప్పు ఇవన్నీ వేసుకుంటే చాలా బాగా రుచిగా ఉంటుంది. ఈరోజు కొద్దిగా అర్జెంటుగా అంటే లేట్ అయింది వేరే పని ఉండడం వల్ల, కాబట్టి నేను ఇలాగే చేసేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా మనము లైట్గా లిటిల్ అమౌంట్ వాటర్ని యాడ్ చేసామంటే నీట్గా బాగా కలిపేసుకోవచ్చు. మెత్తగా బాగా నీట్గా కలుపుకునేసి సరిపోతుంది. ఒక చిన్న టీ గ్లాస్ మైన అనమాట. ఇలా కలిపేసుకుంటే ఏం లేదండి. ఇప్పుడు మనము మనం తినే ఫుడ్లో ఏమి లేదు, మన బాడీకి కావాల్సిన పాతకాలంలో లాగా ఏమి రావట్లేదు. అన్నీ మందులతో, అన్నీ కెమికల్ ఫెర్టిలైజర్స్తోనే వస్తున్నాయి. కాబట్టి మన హెల్త్ని మనం కాపాడుకోవాలంటే చిరుధాన్యాలు, అలాగే ఇవి ఉన్నాయి కదా, జొన్నలు, సజ్జలు, రాగులు, వీటిని వాడాలన్నమాట ఖచ్చితంగా. అందుకనేసి నేను కంపల్సరీగా సజ్జలు, ఈ జొన్నలు ఇలా పిండి ఆడించుకునేసి రొట్టెలు చేసుకుంటూ ఉంటాము. Weekly three four times night time రొట్టెనే వాడుతుంటామండి మేము. హెల్త్కి మంచిది, బలము, ఇంకా అలాగే మనకు ఈ న్యూట్రియంట్స్ ఉన్నాయి కదా, కాల్షియం, పొటాషియం, ఇది అలాగా చూసారా. ఇలా పిండిని ఇలా తడి పెట్టుకొని కొద్దిసేపు బాగా కలిపేసుకున్నాం అనుకోండి, మనం గోధుమ పిండి ఎలా మెత్తగా స్మూత్గా సాగుతూ వస్తుందో అలాగ వస్తుందండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఫై ఈ సొరకాయ ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మన కాన్ కాన్స్టిపేషన్ కూడా కంట్రోల్ అవుతుందండి, మలబద్ధకం అనేది. దీన్ని మనము సొరకాయను హల్వా చేసుకోవచ్చు, ఇలా రొట్టెలలో వాడుకోవచ్చు. ఇలా మనము దీన్ని ఏదో విధంగా మన బాడీలోకి పంపించాలి. కర్రీస్తో కొంతమంది తినరు. మనము ప్రతిసారి షుగర్ అదే స్వీట్ చేయలేం కదా, అందుకని మనము ఇలా చేసుకోవచ్చు అన్నమాట. బాగా ఇది కా వచ్చేసింది కదా అండి గట్టిగా బాగా మంచిగా. వీటిని ఒక ఫైవ్ మినిట్స్ ఉండైనా మనం చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు లేట్ అయింది కాబట్టి మేము ఎనిమిది పదహైదు కల్లా తినేస్తాము కాబట్టి ముందుగానే చేసేసుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఉండే మనకు ముందుగా తినడం లేటుగా తినడం వల్ల కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా వస్తాయి కాబట్టి. చూడండి, ఈ త్రీ కప్స్లో మనకు నాలుగు రొట్టెలు వస్తాయండి. ఈ నాలుగు రొట్టెల్ని బాగా నీట్గా రౌండ్గా ముద్దలు చుట్టేసుకొని చట్నీ చట్నీ కానీ పప్పు కానీ నెక్స్ట్ ఏదో మనం మసాలా ఏదైనా కర్రీ ఉన్నా కూడా మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు నేను మామూలుగా అయితే రొట్టెని అలా పిండిలో వట్టి పిండిలో తడుపుతూ ఉంటారు. నేనేం చేస్తున్నానంటే నేను ఇలా తడి బట్ట పైన నీట్గా తట్టుకుంటుంటానండి. నేను పల్చంగా తట్టుకోవచ్చు, బాగా నీట్గా చాలా బాగా వస్తాయి. అరచేతి ఇలా తట్టేసుకున్నామంటే బాగా నీట్గా రొట్టె వచ్చేస్తుంది. ఏమంటే ఇప్పుడు మనము డైలీ రైసే తిన్నామంటే బాడీస్ బాగా పెరిగిపోతున్నాయండి. అందులో మనకు ఎక్కువ బాడీ శ్రమ కలిగించే పనులు లేవు. ఇంత పాతకాలంలో అదే మనం పెద్దవాళ్ళ కాలంలో అయితే అన్నీ ఒక కసు తోయడం కానీ ఇల్లు కట్టడం కానీ అన్నీ వంగి ఇలా చేసేవాళ్ళము. కానీ ఇప్పుడు అలాగ లేదు సిచ్యువేషను. ఒక కసు తోయడాలన్నా పొడవుగా ఉండే ఒక చీపురునే తీసుకుంటాము, ఇల్లు కడగాలన్నా మాప్ స్టిక్నే వాడుతున్నాము, ఇంకా కల్లాపి చల్లాలన్నా పైప్తోనే నీళ్లు పట్టేస్తున్నాము. ఇంకెక్కడ మనకు శ్రమ ఉందండి? బట్టలు అంటే వాషింగ్ మిషన్స్లో వేసేసుకుంటాము. ఎక్కడున్నాయి ఇంకా మన బాడీకి శ్రమ కలిగించాలి. అందుకే లేబర్ వర్క్ చేసే మనుషులకి మనకి తేడా. కొద్దిగా ఇంట్లో నీడపాటున ఉండే వాళ్ళకి వాళ్ళు శ్రమ పడతారు కాబట్టి వాళ్ళు ఎంత ఫుడ్ తిన్నా సన్నగా ఉంటారు. అంటే వాళ్ళ బాడీలోని క్యాలరీస్ అన్నీ ఖర్చు అయిపోతాయి అన్నమాట. మన బాడీలో క్యాలరీస్ ఖర్చు కావు, స్టోర్ అవుతున్నాయి. చూసారా, ఇలా తట్టేసుకొని స్టవ్ స్టవ్ ఆన్ చేసుకునేసి పెనం పెట్టేశాను అనమాట. స్టవ్ ఆన్ చేసేసి పెనం పెట్టేశాను. దీనిపైన ఇలాగా రొట్టెను వేసేసుకుంటే నీట్గా మెల్లగా తీసేసుకున్నామంటే నీట్గా రొట్టె వచ్చేస్తుంది. మన ఇష్టం అండి, దీనిపైన ఆయిల్ వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి, ఒట్టిగానే కాల్చుకోవచ్చు. నేనైతే లైట్గా వేస్తాను, ఎందుకంటే అవి చిమ్నీ ఆన్ చేశాను కదండి, అది గర్ర అనే సౌండ్ వస్తూ ఉంటుంది. నా వాయిస్ మీకు వినిపిస్తుందో లేదో తెలీదు. కొద్దిగా ఆయిల్ పడితే టేస్ట్ బాగుంటుంది, కానీ మనం ఆయిల్ కంట్రోల్ తగ్గించుకోవాలి. మామూలుగా ఒక మనిషి ఒక నెలకి హాఫ్ లీటర్ ఆయిల్నే వాడాలంట కదా, అంటే నెలకి ఇద్దరు ఉన్నారంటే టూ వన్ వన్ లీటర్ వాడాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు అక్కడ అలా ఏడా కొల మెజర్మెంట్ వైజ్ మనం ఎక్కడ వాడుతున్నాం ఏ ఫుడ్ కంటెంట్ అయినా కానీ. కాబట్టి మే మేమైతే ట్రై చేస్తున్నామండి. ఒక ఫైవ్ లీటర్స్ can తీసేసుకున్నామంటే ఆయిల్ మాకు త్రీ మంత్స్ దాకా వాడుకుంటానండి నేను. అంటే డీప్ ఫ్రైయింగ్ తక్కువేలేండి, మేము డీప్ ఫ్రైయింగ్ ఐటమ్స్ తక్కువ చేసుకుంటాము. ఇలా డ్రై లైట్గా ఆయిల్ వాడేటి ఎక్కువ చేసుకుంటాను. ఇలా ఈ జొన్న రొట్టెలు తినడం వల్ల మనకు మంచి రేపు పొద్దున్నే మనకు ఏదైనా ఇబ్బంది వచ్చినా ఇవే బలాన్ని ఇస్తాయన్నమాట. వీటితో మనం దోశ పిండిలో అయినా కలుపుకోవచ్చు. ఇంకొకసారి రాగి పిండితో లేదా జొన్న పిండి కలిపి దోశలు వేసేది చూపిస్తాను, చాలా బాగా వస్తుంది. ఇలా తడిబట్టి పైన తట్టడం వల్ల చాలా నీట్గా వచ్చేస్తాయి, మెత్తగా వస్తాయి అన్నమాట రొట్టెలు. ఈ ఛానల్లో ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ మనం ఆధ్యాత్మికం సైడ్ వెళ్తున్నాం కాబట్టి దేవుని గురించి చెప్పుకోవడము, ఇలాంటి చిన్న చిన్న రెసిపీస్ చేసుకోవడంతో వెళ్తున్నాం కాబట్టి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. షేర్ చేయండి, చాలామందికి ఈ వీడియోస్ని షేర్ అయ్యేలా చూడండి. మీరందరూ మా ఫ్రెండ్స్ అనుకుంటున్నాను నేను. అలాగే లైక్ చేసి మన ఛానల్ని ఆదరించాలని కోరుకుంటున్నానండి. చూడండి, నేను లైట్గా నూనె ఎంత కొద్దిగా తీసుకున్నాను, జస్ట్ ఇలా ఇలా వేసేసి అప్లై చేసేస్తాను. మొత్తము నీట్గా వచ్చేస్తుందండి. చూసారు కదా, కొద్దిసేపు ఉంటే పొంగుతుంది కూడా రొట్టె.
చాలా బాగుంటాయి. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. కొద్దిగా కాలిన తర్వాత తిప్పినామంటే బాగుంటుంది, లేదా ముందే మనం తిప్పామంటే విరిగిపోతాయండి రొట్టెలు. చాలా బాగా వస్తున్నాయి కదా. అక్కడ కొద్దిగా షేప్ అవుట్ అయింది. ఇక్కడ రొట్టె కాలడానికి కొద్దిగా టైం పడుతుంది. చివరికి మన రోటీలు తా జొన్న రొట్టెలు, సొరకాయ జొన్న రొట్టెలు అయిపోయాయండి. చట్నీ వేసేసాను. ఇంకా రెడీగా తినడమే తర్వాయి. చాలా బాగుంటాయి, మీరు ట్రై చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. ఫస్ట్ ఇవి మేము కాదు తినడము, ముందు మా అమ్మకి నివేదన చేసేసి తర్వాత ప్రసాదంగా మేము తీసుకుంటాము. Thank you for watching.